ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ పెట్టినటువంటి ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా ప్రధానంగా కొత్త రాష్ట్రం Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా రావాలంటే, అట్లాగే పెట్టుబడులు పెద్ద ఎత్తున ప్రపంచ స్థాయిని ఆకర్షించాలంటే ఈ యొక్క ఈవెంట్ ద్వారా గ్లోబ్ నుంచి, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సుమారుగా నూట నలభై దేశాల నుంచి ఈ యొక్క కంటెస్టెంట్స్ పార్టిసిపేట్ అవుతూ ఉన్నారు. ఎట్ సేమ్ టైం కొన్ని వేల మంది, అంటే media, almost more than three thousand media people also present here. And through this event event ద్వారా ప్రపంచం మొత్తానికి కూడా ఒక Telangana రాష్ట్రం కొత్త రాష్ట్రం అని చాలామందికి తెలియకుంటుంది. Telangana రాష్ట్రం ఉంది, Hyderabad ఉంది అనే కింద. సో దీని ద్వారా దీని ద్వారా ఇవి క్రియేట్ చేయడం కోసం.